హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు మన రైతు కుటుంబంలో ఐస్ క్రీమ్, పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఐస్ క్రీమ్. ఎండాకాలం వచ్చేసింది, వేసవి సెలవులు కూడా వచ్చేసినాయి. పిల్లలకి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటూ గోల్ చేస్తూనే ఉంటారు. ఒక్కసారి ఇట్లా ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ చేసి పెట్టేయండి, చాలా బాగుంటుందండి, ఎంతో కమ్మగా ఉంటుంది. మరి ఇంత కమ్మనైన ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా జీడిపప్పు అలానే బాదం పప్పు ఒక టూ అవర్స్ పాటు వేడి నీళ్ళల్లో నానబెట్టండి. రెండు గంటల తర్వాత వాటిని బాగా నాన్నాక ఇలా ఈ విధంగా చిన్న మిక్సీ జార్లో వేసేసుకోండి. వాటర్తో సహా అయితే ముందు వేయొద్దండి, వాటర్ పక్కన ఉంచేసి ముందు ఇది కాస్త గ్రైండ్ అయినాక జీడిపప్పు బాదం పప్పు కొంచెం గ్రైండ్ అయినాక మాత్రమే వాటర్ వేసి వాటర్ పోసుకోవాలండి. బాదం పప్పు పైన పొట్టు కూడా తీయవసరం లేదు. ఇలా వీటిని మిక్సీ పట్టుకుందాం. అందులోకి మిక్సీ పట్టుకునేలోపు ఒక గ్లాస్ వాటర్, గ్లాసున్నర పాలు. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు, ఒక గ్లాసు వాటర్ అలానే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పాలు. ఇలా స్టవ్ మీద పెట్టి పాలని ఒక పది నిమిషాల పాటు మరిగించుకోండి. పది నిమిషాల కంటే ఎక్కువ కూడా అవసరం లేదండి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరగనిస్తే సరిపోతుంది. అవి కాస్త మరిగినాక పది నిమిషాల తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పేస్ట్, ఈ విధంగా బాదం జీడిపప్పు పేస్ట్ అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కాస్త వాటర్ పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా పోస్తే కాస్త చిందిద్దండి, చింది మిక్సీ జారు మిక్సీ చుట్టూ పడుతుందండి. జాగ్రత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత అయితే జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ వేసేసి ఒకసారి గెంటితో కలదిప్పుకోండి. అది కాస్త ఉడికేలోపు మనం పక్కన ఒక గిన్నెలో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. ఉంటే మాత్రం ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసేసి అందులో కొంచెం వాటర్ పోసుకోండి, లేదంటే ఉండలుండలుగా కట్టేస్తుంది కాబట్టి డైరెక్ట్గా అందులో వేస్తే ఇలా నీళ్ళల్లో కాస్త ఇలా స్పూన్తో కలిదిప్పండి. ఎక్కడ ఉండలు కట్టుకోకుండా ఇలా కలిదిప్పుకుంటే సరిపోతుంది, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కలిదిప్పుకున్న కార్న్ఫ్లోర్లో కొంచెం కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు కనుక లేకపోతే ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, యాలకుల పొడి అయినా వేసుకోండి. కుంకుమ పువ్వు లేకపోతే కనుక యాలకుల పొడి డైరెక్ట్గా పాలల్లో వేసేయండి. కుంకుమ పువ్వు కనుక ఉంటే కుంకుమ పువ్వు కూడా ఒక టూ మినిట్స్ పాటు కార్న్ఫ్లోర్ వాటర్లో వేసేయండి. కాస్త కుంకుమ పువ్వు నానితే మంచిదండి, త్వరగా కలర్ వచ్చేస్తుంది. ఇట్లా కుంకుమ పువ్వు అలానే కార్న్ఫ్లోర్ వేసినాక మరొక ఐదు నిమిషాలు పాటు ఉడికించుకోండి, సరిపోతుందండి. ఇలా కుంకుమ పువ్వు అలానే జీడిపప్పు బాదం పేస్ట్ వేసుకున్నాక ఎక్కువసేపు కూడా ఉంచవసరం లేదండి. మొత్తం ఇది మనం ప్రిపేర్ చేయడానికి ఒక ఇరవై ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ట్వంటీ మినిట్స్ టైంలో ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి దాదాపు రెడీ అయిపోతుంది. ఇది త్వరగా చిక్కబడుతుందండి, ఎందుకంటే మనం పేస్ట్ వేసాం కదండి, జీడిపప్పు బాదం పప్పు పేస్ట్. ఆ పేస్ట్కి చాలా వరకు చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడిన తర్వాత పూర్తిగా బెల్లం బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ తగ్గట్టు బెల్లం, బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు, బట్ నేను హెల్తీగా బెల్లం వాడుతున్నాను. పిల్లలకి రోజు చేసి పెట్టాలంటే బెల్లం వేసుకుంటే మంచిదండి, వాళ్ళకి జలుబు దగ్గురు కూడా రాదు. సో ఇలా బెల్లం వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి బెల్లం కరిగేదాకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మాత్రం బాగా చిక్కపడాలి. అసలు బాగా చిక్కపడిపోయిందండి. మీకు కూడా ఏం కంగారు అవసరం లేదు, ఊరికే చిక్కపడిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిపోయినాక మాత్రమే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో కాస్త ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, కాస్త పలసన అయిద్ది. పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకుంటే చిక్కదల్లా ఇలా పలుచగా అయిపోతుందండి. మిక్సీ పట్టుకున్నాక ఇలా పలుచగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఐస్ మోల్డ్స్లో ఇలా యాడ్ చేసుకోండి. మీ దగ్గర కనుక ఐస్ మోల్డ్స్ లేకపోతే చిన్న ప్లాస్టిక్ కప్స్ ఉంటాయి కదండి, టీ కప్స్, లేదంటే బయట డిస్పోజల్ గ్లాసులు మనకి దొరుకుతూ ఉంటాయి, వాటిల్లో అయినా వేసుకోవచ్చు, లేదా స్టీల్ టీ గ్లాసుల్లో అయినా వేసుకోవచ్చండి. ఈ కప్స్లో వేయాలనే ఏమీ లేదు. ఇవి లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇలా చిన్న టీ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే చిన్న టీ ప్లాస్టిక్ గ్లాసుల్లో కూడా వేసుకోవచ్చండి. ఇలా పోసేసుకుని మొత్తం నిండుగా అయితే పోయకండి, కాస్త గ్యాప్ ఇచ్చి మాత్రమే పోయాలి. అన్నిటి గ్యాప్ ఇచ్చి పోసుకోవాలి. అదే మోల్డ్స్ నిండా పోస్తే అండి ఐస్ బయటికి కారిపోయి బాగోదండి. ఇలా అయితే పోయకండి. ఏ గ్లాస్ వాడుతున్నా కానీ దాన్ని ఫుల్ పోయకుండా కాస్త గ్యాప్ ఇచ్చి పోసుకోండి. ఇలా టెన్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో హై టెంపరేచర్లో ఉంచండి అండి. ఫ్రిడ్జ్ హై కూలింగ్లో పెట్టేసి పది గంటల పాటు ఉంచితే పది గంటల తర్వాత ఐస్ రెడీ. ఇలా వాటర్లో ఒక గ్లాస్లో వాటర్ తీసేసుకుని ఒక్కొక్క ఐస్ మోల్డ్ ఇలా వాటర్లో డిప్ చేసి తర్వాత ఐస్ని బయటికి తీయండి. లేకపోతే ఐస్ తీయడానికి ఇబ్బంది పడతారు. ఇలా వాటర్లో డిప్ చేసేసి ఒక్కొక్క ఐస్ మోల్డ్ని తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. దానికి అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తుంది. అదే వాటర్లో డిప్ చేయకుండా తీస్తే కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారండి, అది ఆ మౌల్డ్లో నుంచి బయటికి రాదు. ఇలా చక్కగా వాటర్లో తీస్తే ఐస్ క్రీమ్ చక్కగా వచ్చేస్తుందండి. ఇంకో మౌల్డ్ అది చూద్దాం రండి. ఇప్పుడు ఇదైతే కాస్త ఇందాక నుంచి ట్రై చేస్తున్నా కానీ రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ వాటర్లో డిప్ చేసి తీస్తున్నాను, అయినా కానీ రావట్లేదండి. ఎట్లా అయిపోయిందంటే స్టిక్ వరకే వస్తుంది, ఐస్ దానిలోనే ఉండిపోతుంది. అయినా ఏం పర్లేదండి, స్టిక్ ఆ పుల్ల వరకు తీసేసి దానిలో ఉన్న ఐస్ తినేయచ్చు స్పూన్తో. ఎంతో బాగుంటుందండి, పిల్లలకి ఇష్టమైన ఐస్. మీరు ఒకసారి ట్రై చేసి ఈ హాలిడేస్లో ఈ సమ్మర్ సీజన్లో ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.